ఓం నమో వెంకటేశాయ నమః గోవిందనామ స్మరణలతో ధర్మ ప్రచార మహోత్సవ ప్రాంగణం మారుమోగిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ధర్మ ప్రచార మహోత్సవంలో భాగంగా శనివారం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీహరి నిత్య సేవలు నిర్వహించారు. వీటికి భక్తజనం పోటెత్తింది. శ్రీహరి సేవలో భక్తులు తరించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ సారథ్యంలో తాడేపల్లిగూడెంలో గత రెండు నెలలుగా ధర్మ ప్రచార మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా శనివారం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నిత్య సేవలు జరిగాయి. మంత్రి కొట్టు సత్యనారాయణ కుటుంబీకులు ఈ సేవలలో పాల్గొన్నారు. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ విజయరాజు కూడా శ్రీహరి సేవలో పాల్గొన్నారు. C G F committee member Karri Bhaskar Rao, Vijayawada Kanakadurgamma Devasthanam trust board ప్రత్యేక ఆహ్వానితులు చిన్న జనార్దన్ రావు, ద్వారకా తిరుమల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ గంటి చిన్న సర్వేశ్వరరావు, ఏఎంసీ చైర్మన్ ముప్పిడి సంపత్ కుమార్, జిల్లా వ్యవసాయ సలహా మండలి chairman Kaigala Srinivasarao, Nawabupalem society chairman Jaddu Haribabu, Aryavysya సంఘం ప్రధాన కార్యదర్శి నున్న బాలత్రిపుర సుందర్రావు తదితరులు పాల్గొన్నారు. బలుసులమ్మ గుడి దేవస్థానం చైర్మన్ కొట్టు అంజిబాబు, ఉత్సవ కమిటీ సభ్యులు వట్టిప్రోలు రాము, వెంకట భాస్కరాచార్యులు, గార్లపాటి వీరకుమార్, అప్పన్న రమేష్, నున్న శ్రీరంగనాయకులు స్వామి తదితరులు ఏర్పాట్లకు సహకరించారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన సిబ్బంది విశేషమైన సేవలు అందించారు. భక్తుల సౌకర్యార్థం ఈ ప్రాంగణం వద్ద ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
మేము రాజీనామా చేస్తున్నామని మీరు కఠినమైన నిర్ణయం తీసుకోండి. అది మీ గురించి కాదు, ప్రజల గురించి, ఆయన గురించి, మా అందరి గురించి మీరు ఆ నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి, అచ్చెన్నాయుడు గారికి తెలియపరచండి. ఈ విషయం ఎన్నో రోజులు వెళ్ళటానికి లేదు. ఈ రోజు మీరు అన్నారు నాలుగు ఐదు గంటలు టైం పెడుతున్నారు. సుమారు సాయంత్రం ఐదు గంటల లోపు ఏదో మీ నిర్ణయాన్ని చెప్పండి. మీ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. లేదా మేము తీసుకునే నిర్ణయానికి మీరు కట్టుబడి రండి, మీరు టికెట్ తీసుకురండి, మీ నిర్ణయానికి మేము ఉంటాం. లేదా మా నిర్ణయానికి మీరు ఉండండి, మేమందరం చెప్పినట్లుగా మీరు రాజీనామా చేసి రిజైన్ చేసి కూర్చోండి. పార్టీ అదే దిగి వస్తుంది. పార్టీ వచ్చిన రోజు చూసుకుందాం. ఇది నా ఆలోచన. ఇంకేదైనా ఉంటే సంతకాలు పెడతారు, దాని తరపున మనందరం కూడా సంతకాలు చేసి పంపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సాయంత్రం నాలుగు గంటల వరకు ఇక్కడే
అందరికీ నమస్కారం అండి. నేను పోలవరం మండల పార్టీ ప్రెసిడెంట్ అండి. ఆ పద్దెనిమిది మందిలో నేను ఒకడిని. ఆ రోజు కరుడుగట్టు నేరస్తుడిగా పోలవరం మండలంలో కాన్స్టిట్యున్సీలో బడవన శ్రీనివాసరావు గారు అయితే దేవినేని ఉమా గారు ముందు ముందు రోజు చెప్పడం జరిగింది. తర్వాత మనకి ఏదో ఒక వ్యక్తి రాకపోవడం వల్ల ఆయన ఎవరు ఇంకో వేరే ఆయన వచ్చారు. నక్కా ఆనందబాబు గారు వస్తే అదే ఫైల్ చెప్పావు కాదని నేను నాతో చెప్తే నేను దెబ్బలాడి నేను ఏ రోజు చెప్పానో ఆ లెటర్ నాకు ఇవ్వండి. దేవినేని ఉమా గారు వచ్చారు, మీరు ఇలా కొత్తగా వచ్చారు, అలా కుదరదు, మీరు ఏదో మారుతున్నారో అని నేను వాళ్ళతో ఇచ్చేసాను. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఫస్ట్ కొండ పోలవరం మండలం నుంచి నేను ఆ పద్దెనిమిది మందిలో నేనున్నా రిజైన్ చేస్తాను సిద్ధంగా ఉన్న పార్టీకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో నేను పార్టీలో ఉన్నాను. ఎనభై ఆరులో నాకు ఓటు వచ్చింది. ఆ రోజు వరకు కంచి కూడా దాటలేదు. ఈవేళ బొరగొండ శ్రీనివాసరావు గారి టికెట్ రాకపోతే నా ఇంట్లో పశువు కొట్లు పశువు జెండాలు కూడా ఉన్నాయి. నా దగ్గర ఉన్న వస్తువులన్నీ నడి రోడ్డు మీద తగలబెట్టి బొరగొండ శ్రీనివాస గారు రాకపోతే ఆత్మహత్య చేసే చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
మనం తెలుగుదేశం పార్టీలో ఇలాగే కొనసాగితే ఈ ముఖ్యమంత్రి కూడా కాదు చంద్రబాబు నాయుడు మనం సర్వనాశనం చేసాం. ఎవరు ఎవరు కూడా ఏం లేదు.
ఆవేదన ఎంత ఆవేదన ఉంది?
ఇది ఇది ఎందుకంటే ఎందుకు చెప్తానంటే ఇదే వ్యక్తిగతంగా ఏమండి నాన్నగారు, నేను ఇది వ్యక్తిగతంగా కాదు, ఇప్పుడు ఎవరినన్నా ఏమన్నా అంటే వ్యక్తిగతం. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఎంపీ తిట్టవలసి వస్తుందంటే ఆయన రీజన్ చెప్తున్నాడు, కొద్ది గొప్ప రీజన్ లేకుండా లేదు. ఎలా టికెట్ మారుతాడు, జనసేనకి వేస్తున్నాడు. ఇచ్చేటప్పుడు అసలు ఎలా ఇక్కడ నాయకులు లేరా?
నిన్న కాక మొన్న వచ్చి జనసేనకి ఇస్తారా టికెట్?
ఇచ్చేటప్పుడు ఆలోచన కనీసం మీటింగ్ ఏముందండి అంటే ఇప్పుడు ఇప్పుడు మనల్ని సరిగ్గా సముద్రంలో తోసేసినట్టు అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు ఫోన్ చేసేసి నీకు టికెట్ లేదని చెప్తే సముద్రంలో తోసేసినట్టు అన్నది. మరి ఆ చెత్తలు అంటే కూడా కాకపోతే టికెట్ ఎలా దిగుద్ది?
మనకి సంద్రలోనే దోసేసాడుగా ఇప్పుడు
అసలు పార్టీ లోకడా పార్టీ చెట్ల పార్టీ వీళ్ళు ముంచేసి గోదావరిలో ముంచేసి మిగతా వాళ్ళందరూ ముంచేస్తే పార్టీ అవసరం ఇంకా మనకి.
చంద్రబాబు నాయుడు.
వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు ఎంతకంటే అవమానం కాదు, ఏ పార్టీలో అవమానం లేదు, ఇక్కడ దళితులు కూడా అవమానం పెట్టండి. ఎందుకు అసలు అసలు ఎలా చేస్తాం?
నాయకులు అంటే
ఇక్కడ నాట లేకపోతే ఎక్కడ చేద్దాం.
బాబు అందరికీ ఏదో కొంచెం మళ్ళీ మార్పులు చేర్పులు ఒక ఆలోచన. ఏది ఏమైనా ఇప్పుడు ఇందాక రాంబాబు గారు విషయం క్లారిటీగా చెప్పారు. రత్తయ్య గారు చాలా సీనియర్ నాయకులు నాయకులు కోపం ఉంది. కానీ ఏంటంటే మనం మాట్లాడే విధానంగా మాట్లాడాలి, మనం నిరసన తెలియజేయాలి.
నిజాయితీ కార్యకర్త కనుక విధానం ఉండదండి అక్కడ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఆగండి ఆగండి ఆగండి
ఆయన కష్టపడి డబ్బు ఖర్చు చేసిన వ్యక్తి అండి ఇది. మీరు చెప్పేదానికి ఆయనకి తేడా ఉంటుందండి అక్కడ.
ఒక నిమిషం ఏంటి ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, కంగారు పడకండి.
మీరు చెప్పే విధానం వేరు, ఆయన చెప్పే విధానం వేరండి. ఇది ప్లెయిన్ అండి. అక్కడ ఏజెన్సీలో ఆయన చేసిన త్యాగాలు మీకు తెలియదండి.
అయ్యో మీకు కాదన్నా, దయచేసి మీరు బూత్ ఒక నిమిషం ఎండే ఎండే ఒక నిమిషం తిరుగురు కానండి, ఎండే మమ్మల్ని అందరినీ తిరుగురు కానీ కంగారు పడకండి. ఒక నిమిషం అండి, ఒక నిమిషం. దయచేసి దయచేసి మనం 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 నిర్ణయం తీసుకుంటే అందరం తీసుకుందాం, తీసుకుంటున్నాం. మీకు అర్థమైందా? మీరు ఒకటే, మనం అందరం ముందు పదవులకే గ్రామ కమిటీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి క్లస్టర్ యూనిట్ పదవులో, తాలూకాలో ఉన్న పదవులో, జిల్లాలో ఉన్న పదవులో, రాష్ట్రంలో ఉన్న పదవులు అందరూ రాజీనామా చేద్దాం పార్టీకి. మీరేదో ఈ పన్నెండు మంది పదమూడు మంది అనకండి. ఫస్ట్ రాష్ట్ర కార్యదర్శిగా నా అభిప్రాయాన్ని నేను చెప్తున్నాను, నా అభిప్రాయం వినండి. ఇందాక మీరు మాట్లాడండి, తిట్టండి, మమ్మల్ని కావాలంటే కొట్టండి.
సార్ ఇన్ని రోజులు విన్నాం,
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, మీరు ఆగండి, మీరంటే మేము ఉండండి ఉండన్నా ఆగండి, మీరు చెప్పండి, ఆగండి. కంగారు పడతారంటే మీరు కంగారు పడతారండి. ఆ పన్నెండు మందో పదమూడు మందో చేయటం కాదు. గ్రామ కమిటీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి, గ్రామ కమిటీ సెక్రటరీ దగ్గర నుంచి పార్టీ పదవులకే, ఇక్కడ పార్టీ కాదు, పార్టీ పదవులకు అందరూ మోకుమ్మడిగా చేస్తాం రాజీనామా. అది మనందరం సమిష్టి నిర్ణయం. ఓకేనా కదా? ఎప్పుడు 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 టైం కొంచెం
న్యాయం జరగనప్పుడు
మన నిరసన
ఇక్కడ ఉంటాం. ఇక్కడ నుంచి అడుగు లేదు, అడుగు బయటకు కదిలేదు లేదు. ఐదింటి వరకు టికెట్ తండి, అప్పుడే మేమందరం భోజనం కూడా చేస్తాం.
గోదావరి వరదలకి గొరగం శ్రీని గారు వేలేరుపాడు, కుక్కునూరు మండలాలకి దాదాపు ఆయన నలభై నలభై ఐదు రోజులు కుటుంబాన్ని విడిచిపెట్టి ఇట్లా మిగతా ఐదు మండలాల పార్టీ కార్యక్రమాలను రద్దు చేసుకుని కూడా ప్రతిరోజు కుక్కునూరు, వేలేరుపాడు తిరిగి పార్టీ తరఫున ఎన్నో సామాజిక కార్యక్రమాలు ఏది గోదావరి వరద బాధితులు చేయడం జరిగింది. అట్లానే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా రావడం జరిగింది. ఆయనతో పాటు ఆయనతో గొరగం శ్రీని గారు, నేను మా మండలంలో రెండు వేల ఇరవై రెండు గోదావరికి దాదాపు నాలుగు గంటలు పక్క నుండే ప్రయాణం చేశాం ఓపెన్ టాప్ మీద. కానీ మరి ఈ రోజు ఏ పరిస్థితుల వల్ల ఆయన టికెట్ అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేయాల్సిన బాధ్యత ఉంది ఆయనకి. ఎందుకంటే బొరగం శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఏది తెలుగుదేశం పార్టీకి వస్తేనే, ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు ఆయన బుట్టాయిగూడెంలో సెటిల్ అయ్యి ఆర్థికంగా దెబ్బతిన్నారు, సమయం వెచ్చించారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగా ప్రవర్తించడం మూలంగా చంద్రబాబు నాయుడు గారిని ఎవరు విశ్వసిస్తున్నారు విశ్వసిస్తారు విశ్వసిస్తారు? ఎందుకంటే ఈ ఎన్నికలతో అయిపోదు కదా, ఇక్కడ వచ్చే ఎన్నికలు కూడా ఎవరో ఒకరు ఇన్ఛార్జ్ కావాలి, తిరగాలి, ఎవరు నమ్ముతారు? కాబట్టి తెలుగుదేశానికి టికెట్ ఇస్తే మేము మనందరం పనిచేద్దాం, దీనికి మీరు అందరూ సిద్ధమా? ఎందుకంటే కొంతమంది ఏంటంటే మన చంద్రబాబు గారు సీఎం అవుతారు కదా, మన జనసేన జనసేన మనకి ఇరవై నాలుగు చోట్ల కదా మనం చేసేది. ఒక నిమిషం తమ్ముడు మీరు వినండి, నేను చెప్పేది ఇరవై నాలుగు చోట్ల కదా మనం సహకరించేది. మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, బొరగం సీను గారు కావాలంటే కాదు. ఇక్కడ బొరగం సీను గారు గెలిస్తేనే చంద్రబాబు గారు అయ్యేది. ఇక్కడ జనసేనకి ఇస్తే ఓడిపోతని పక్కాగా ఉంది, అందరూ చెప్తారు, జనసేన కార్యకర్తలు కూడా చెప్తారు చాలా చోట్ల. కాబట్టి ఒక్క పదిహేను మంది కమిటీయే కాదు రాజీనామా చేసేది, మొత్తం గ్రామ కమిటీ కానించి రాజీనామా చేస్తేనే, ఎందుకంటే గ్రామంలో బూత్ ఏజెంట్ కూడా ఉండకూడదు జనసేనకి. మొత్తం కూడా మా ఆలోచన ఏంటంటే అవసరమైతే బాబు గారు టికెట్ ఇస్తే ఇస్తారు, లేకపోతే స్వతంత్ర అభ్యర్థికైనా పోటీ చేయమని.
పెద్ద ఆదేశం పరకు మేము రాజీనామా చేస్తే సిద్ధంగా ఉన్నామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఖచ్చితంగా బోర్ల శ్రీనివాస్ గారి టికెట్ రాకపోతే మన మనుగడ అనేది ఉండదు. ప్రతి కార్యకర్త ఆయన కోసం కష్టపడి తెలుగుదేశం పార్టీలో ఏ కార్యక్రమం ఇచ్చినా ఎక్కడ రమ్మంటే అక్కడికి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ రోజు తిరిగి ఈ రోజు మనకి టికెట్ లేకపోతే ఏం చేయాలో అర్థం లేని పరిస్థితులు
ఆయన తగ్గించి పార్టీ కమిటీలో మనం అందరం ఆయన సరిపోకుంటే ఇంటికి తిరిగి జోలు అడిగైనా సరే ఆయన నెగ్గించి మన పార్టీ పంపుదాం. అందరూ ఇప్పుడే చేద్దాం, మన టైం లేదు. ఈ జరగకుండా ఇది చూడండి, కాగితాలు తీసుకుని మొత్తం అందరూ చేద్దాం.
మనకి కనీసం ప్రతి నియోజకవర్గంలో ఎనిమిది వందల తొమ్మిది వందల మంది ఏజెంట్లు పెట్టాలి కూడా మనకి జనం లేరు, మనం గెలవలేమని చెప్పని ఆయన కూడా చెప్పారు. కానీ ఈ సీటు మరి దేని వల్ల ఆయనకి ఇవ్వాలనుకుంటున్నారో మాకు ఏం అర్థం కావట్లేదు ప్రజలందరికీ కూడా. ఖచ్చితంగా ఈ సీటు బొరగం శ్రీనివాస్ గారి గారికి తెలుగుదేశం పార్టీకి ఇస్తేనే నెగ్గుతుందని చెప్పని మనందరికీ తెలుసు. గ్రామంలో ప్రతి ఒక్కరి మాట ఇదే. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించి ఇక్కడ ఉన్న ఏడు మండల పార్టీ ప్రెసిడెంట్లలో ఇక్కడ నలుగురు ఐదుగురు వచ్చినట్టున్నారు, మిగతా వారు ఇంక రాలేదు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైన ఒక నిర్ణయం తీసుకొని అలాగే మన శ్రీ వెంకటేశ్వర గారు రాష్ట్ర
తెలుగుదేశం అనేది కాదు, గెలుపు ముఖ్యం మాకు. రెండింటిలో గెలిచే వాళ్ళకి ఇస్తే మేము సిద్ధం. మేము దానికి ఏ విధమైన కార్యకర్తల మనోభావాలు కూడా పరిగణలో తీసుకోవాలి.
మరి పోల పోలవరానికి జనసేన ఓటు బ్యాంకింగ్ లేదు కదండి. మరి పోలవరం
ఆ లేదనేది మేము అనకూడదు. పొత్తులో భాగంగా అది అధిష్టాన
ఇక్కడ అతను మించిన అభ్యర్థి మనకి ఆపోజిట్ పర్సన్ ఎవరూ లేరు కాబట్టి మనం అంటూ ఈ ఏడు మండలాల్లో కూడా ఆయనకు ఉన్న విలువ ఎవరికి లేదండి. ఎంతవరకైనా మా మహిళల తరపున అయితే కనుక మేము ఎంతవరకు ఆయన గురించి ఎంతవరకు చేయాలనుకున్నా కూడా మేము రాజీనామా చేసి ఆయన వెనకాలే నిలబడాలని మేము అయితే గట్టి డెసిషన్ తీసుకున్నామండి. మీరందరూ కూడా సహకరించి ఆయన్నే మనం పోలవరానికి ఎమ్మెల్యేగా మనం అభ్యర్థిగా ప్రకటించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది మన పైన అధిష్టానం వరకు వెళ్ళాలని మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నానండి.
ఆ పదవంతా అన్ని అన్ని కేటర్లో ఉన్న పదవులన్నీ కూడా రాజీనామా చేసి మనం బూర్గం సింగ్ గారికి మద్దతు తెలిపి పార్టీ అధిష్టానానికి పంపుదాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో, పార్టీలో పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి అప్పుడు మనం ఏం చేద్దాం, ముందు మనకున్న నిరసన తెలియజేద్దాం. మనకున్న పదవులన్నింటినీ రాజీనామా చేసి అన్ని ఆయన కన్వీనర్ గారికి అప్పచెప్తా, కన్వీనర్ గారికి పంపించుకుంటారు, మనం పంపిస్తాం, లేకపోతే పెద్దలు ఎవరు పంపించుకుంటారు పంపించుకున్నాం. ప్రతి ఇప్పుడు ఐదు మండలాలకు సంబంధించి ఏడు మండలాలకు సంబంధించి మనం ఉన్నాం. కాకపోతే ఐదు మండల పార్టీ పేషెంట్లు ఇక్కడ ఉన్నారు. ఈ ఐదు మండల పార్టీ పేషెంట్లు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ బాధ్యతగా తీసుకుని ఈ కమిటీల్ని ఈ నియోజకవర్గ మండల అధిమండలాన్ని అందరికీ కూడా వాళ్ళు ఆ నియోజకవర్గ మండల పార్టీ పేషెంట్ కలెక్ట్ చేసి పార్టీ పేషెంట్ కి ఆ బాధ్యత మండల పార్టీ పేషెంట్ ఎవరెవరు తీసుకోవాలి బాధ్యత. ఏడు మండల పార్టీ పేషెంట్లు ఐదుగురు ఇక్కడ ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు, సోమబాబు ఉన్నాడు, ఏడుగురు వచ్చారు కదా, ఏడుగురు తీసుకో వాళ్ళే బాధ్యత తీసుకుని ఈ ఈ కార్యక్రమాన్ని ఈ మన నిరసన ఫస్ట్ మనకున్న పదవులన్నీ రాజీనామా చేసి పార్టీకి తెలియపరుస్తాం. మేము బూర్గం సింగ్ గారికి అండగా ఉన్నాం కాబట్టి ఈ అందరూ ఈ ఫస్ట్ మనకున్న అధిష్టానం మనకి ఇచ్చిన ఏ పదవి అయితే మన పార్టీ ఏ ఏ పదవితో అయితే మనం కష్టపడ్డాం పార్టీకి ఆ ఆ పదవులకి రాజీనామా చేసి బూర్గం సింగ్ గారికి టికెట్ ఇవ్వాలి. ఆయనకైతేనే పనిచేస్తాం, ఆయన నీకు తీసుకొచ్చి అప్పచెప్తాం. ఇది నా నిర్ణయం.
జనసేనతో ప్రయాణిస్తారా?
జనసేన మా మా జాతీయ అధ్యక్షులు వారు గెలుపు క్యాండిడేట్, జనసేన అయినా తెలుగుదేశం పార్టీ అయినా గెలుపు క్యాండిడేట్. వాళ్ళ దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి, జనసేన దగ్గర ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ రాబిన్ శర్మ టీము రిపోర్ట్ ఉంది, అలాగే ఐప్యాక్ రిపోర్ట్ ఉంది, అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరికైతే ఆయన ఆలోచించి చేస్తారో కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా కట్టుబడి ఉంటామని కూడా ఈ సందర్భంగా ఈ సభాముఖం కూడా నేను తెలియజేస్తాను.
మేము సమస్తంగా మా పెద్దలిచ్చిన ఆస్తులు వ్యవసాయాలు చేసి సంపాదించుకుని నీ పార్టీని పోషిస్తున్నాం. నువ్వు ఎప్పుడైనా ఒక రూపాయి పంపించావా? నువ్వు ఇక్కడున్న కార్యకర్తలకు ఎవరికన్నా నువ్వు ఇది చేయి, ఇదిగో ఈ లక్ష నీకు ఇస్తున్నా అనేది ఏ రోజన్నా ఇచ్చావా?
మా సొంత రూపాయలతో మేము పార్టీని బతికించి ఈ రోజున గెలిచే స్టేజ్కి వచ్చాక నువ్వు టికెట్ ఇయ్యనంటే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఇవాళ చెప్తున్నా, ఇక్కడున్న పెద్దలందరికీ చెప్తున్నాం, మీ అందరినీ ఏ రోజైతే నాలుగైదు నెలల క్రితం పార్టీ ఆఫీసుకి కేకేసి మీతో మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు మీ ఒపీనియన్ తీసుకుని టికెట్ ఎవరికైతే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని అడిగాడు, అక్కడికి వెళ్ళి మీరు ఎవరికైతే టికెట్ పలానా వ్యక్తికి ఇవ్వమని మీరు ఎంతమంది అయితే చెప్పారో ఇవాళ మీ అందరి మీద ఉంది బాధ్యత. బురగం శ్రీనికి టికెట్ తేవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీరు రమ్మంటే కార్లు వేసుకుని మీ వెనకాల పార్టీ ఆఫీస్కి వస్తున్నాం. మా రూపాయితో మేము భోజనం చేస్తున్నాం, మా రూపాయితో మేము టీ తాగుతున్నాం. మీరు పిలిచినప్పుడల్లా వచ్చాం. పార్టీ ఆఫీసులో మీరు పదిహేడు మంది పద్దెనిమిది మందిలో కూర్చోబెట్టి చంద్రబాబు చెప్తే ఆ రోజు మీరు బయటకు వచ్చి మాకు చెప్పిన మాట, ముగ్గురు వ్యక్తుల పేర్లు చెప్పారు. అందులో బురగం శ్రీనివాసరావు గారికి వెళ్ళిన పదిహేడులో పదిహేను మంది బురగం శ్రీనివాస గారు పేరు చెప్పారు. మనకు బురగం శ్రీను గారికి టికెట్ వస్తుందన్న పెద్దలు మీరు అందరూ. ఇవాళ టికెట్ రావట్లేదంటే మేమందరం సహించేది లేదు. ఆ రోజు అక్కడ పార్టీ ఆఫీసులో మీకు ఎంతమందికి అయితే మీకు మాట ఇచ్చారో అంతమంది మీరు లెటర్లు రాయి, లెటర్లు మీరు పంపించకపోతే మేము తీసుకెళ్తాం, మా డబ్బులతో తీసుకెళ్ళి అచ్చెన్నాయుడు గారికి మేము ఇచ్చొస్తాం. మీ వెనకాల మేమందరం ఉంటాం. ఇప్పటి వరకు మీకు వెన్నుదన్నుగా నిలిచిన మేమందరం కూడా మీ వెనకాల మేము ఉంటాం. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. మీ పదవులకు రిజైన్ చేయండి, మాకిచ్చిన పదవులకు మేము మీ వెనకాల రిజైన్ చేస్తాం. మీతో పాటు మేము ఉంటాం. మిమ్మల్ని ఎక్కడికైనా మీరు రండి అంటే మేము ఉన్నాం. మీ వెనకాల మేము కొమ్ము కాస్తాం, మిమ్మల్ని నిలబెడతాం, మా భుజస్కంధాలపై మిమ్మల్ని మోస్తాం. బురగం సీనుకు టికెట్ తీసుకురండి, గెలిపించి మేము అప్పచెప్తాం.
వీడియో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, నిన్న మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం కన్వీనర్ అయినటువంటి బొరగం శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి పొత్తులో భాగంగా కొన్ని త్యాగాలు చేయాలి, త్యాగానికి సిద్ధంగా ఉండండి అని ఇంచుమించు రాష్ట్రంలో ఉన్న ఒక ఇరవై ముప్పై మందికి ఫోన్ చేశారు. అందులో భాగంగానే పోలవరం కన్వీనర్ గారు కూడా చేయటం అంటే ఇచ్చినట్టు కాదు, అవసరమైతే త్యాగం తప్పదు అని ఆయన ముందే చెప్పడం జరిగింది. దా అది వినటం వల్ల ఇక్కడున్న పోలవరంలో ఏడు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఏడు మండలాలు పార్టీ ప్రెసిడెంట్లు, రాష్ట్ర నాయకులు, తాలూకా నాయకులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, యూనిట్, క్లస్టర్, బూత్ ఇన్ఛార్జీలు కూడా రావడం జరిగింది.
ఏది ఏమైనా పోలవరం గెలిపించుకోవాలి. గెలిపించుకోవాలంటే ఇవాళ రాష్ట్ర పార్టీ అధ్య రాష్ట్ర పార్టీ దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి. ఎవరైతే గెలుస్తున్నారు, ఏ పార్టీ అయితే గెలుస్తుంది అనేది వాళ్ళ దగ్గర స్పష్టమైన రిపోర్ట్స్ ఉన్నాయి. ఆ రిపోర్ట్ ప్రకారం ఇక్కడున్న పోలవరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మనోభావాలు కూడా పరిగణలో తీసుకుని ఎవరైతే గెలుస్తున్నారు అనేది స్పష్టంగా వాళ్ళ దగ్గర రిపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళకే టికెట్ ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ సభాముఖం కూడా నేను తెలియజేస్తూ, చాలా మంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, ఈ టికెట్ వేరే పొత్తులో వెళ్ళిపోతుందని అనుకుంటున్నారు. కానీ కాదు, ఒక ముందే ఒక ఇంటిమేషన్ ఇచ్చారు. అంటే తప్పదు అనుకుంటే అదే తప్ప వేరే ఏం కాదు. ఈ విషయాలన్నీ మేము జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ పార్టీ కార్యదర్శి గారు, ప్రధాన కార్యదర్శి గారు నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి కూడా ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మేము తెలియజేస్తూ, ఏది ఏమైనా గెలిచే వ్యక్తికి ఇవ్వాలి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఇప్పుడున్న కార్యకర్తల మనోభావాలను కూడా పరిగణలో తీసుకుని, నాయకులు కూడా పరిగణలో తీసుకుని చేయాలని ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మీ అందరూ తెలియజేస్తూ, అలాగే ప్రతి గ్రామంలో కూడా ఒక అలజడి స్టార్ట్ అయింది. ఆ అలజడిని ఆ అలజడికి ఫుల్ స్టాప్ పెట్టవలసిన బాధ్యత అధిష్టానం మీద ఉంది. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకుని ఏమైతే గెలుస్తారు, ఎవరైతే గెలుస్తారో అనేది రిపోర్ట్స్ ఉన్నాయి. ఆ రిపోర్ట్ ప్రకారం ఆ పార్టీకే టికెట్ ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఏది ఏమైనా తేడా వస్తే రాజీనామా చేస్తామని ఇక్కడే ఎలక్ట్రానిక్ మీడియా ముందు, ప్రింట్ మీడియా ముందు రాష్ట్ర పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, గ్రామ అధ్యక్షులు కానీ, అలాగే గ్రామ సెక్రటరీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, అలాగే మండల పార్టీ అధ్యక్షులు కానీ అందరూ రాజీనామా చేస్తారంటే ఆగండి ఆగండి, కొంచెం టైం ఉంది, మనం కూడా అధిష్టానాన్ని దృష్టి తీసుకెళ్లిన తర్వాత అక్కడ పరిస్థితిని బట్టి మనం అందరం ఒకే నిర్ణయం తీసుకుందామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. దానివల్ల అందరూ కూడా ఆగటం జరిగింది. ఏదేమైనా మేము భారీగా ఈ పోలవరం నుంచి సుమారు మూడు నాలుగు వందల కారులతో రాష్ట్ర పార్టీ కార్యాలయానికి వెళ్ళి మా విషయాన్ని ఆ మా జాతీయ అధ్యక్షుల వారి ముందు పెడతామని ఈ సందర్భంగా ఈ సభాముఖం కూడా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇక్కడ గెలవాలి, గెలిచే వ్యక్తికే టికెట్ ఇవ్వాలి. అది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బొరగం శ్రీనివాస్ గారు ప్రజల్లో ఈ నాలుగు సంవత్సరాల పద పదకొండు పది నెలలు కూడా ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ఆయన గెలుపుకి ఎక్కువ అవకాశం ఉంది. ఆయన అయితే గెలుస్తారని ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా తేడా వస్తే అందరూ తెలుగుదేశం పార్టీ పదవులకు మాత్రం రాజీనామా చేస్తాకి సిద్ధంగా ఉన్నారని కూడా ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.